ఆయన ఎవరు అడ్డం?
ఈ సందర్భాన్ని గుర్తుపెట్టుకోమని తెలియజేస్తున్నాను. గత ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా కూడా జగనన్న పాలనలో యూరియా కోసం రైతులు ఎప్పుడైనా కూడా క్యూలో నిలబడిన సందర్భం ఒక్కటన్నా ఒక్క ఫోటోలో చూపగలుగుతారా? ఎక్కడన్నా ఉందా అట్లాంటి పరిస్థితి? ఈ రోజు పరిస్థితి చూడండి. అంతేకాకుండా ఇంకో సందర్భాన్ని దృష్టిలో దృష్టికి తెచ్చుకుంటున్నాను. రేపే మొత్తం క్యాబినెట్ అంతా ఇన్నే ఉంది, రాష్ట్ర ప్రభుత్వం అంతా ఇక్కడే ఉంది. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్తూ ఉన్నారు. ఎక్కడ సూపర్ హిట్, మీది సూపర్ సక్సెస్ అని అడుగుతున్నాను. ఎక్కడైనా కానీ కూడా మద్యం వరదలాగా పారుతుంది. బెల్ట్ షాప్ లేని గ్రామం ఏదైనా ఆంధ్రప్రదేశ్లో ఉందా అని నేను అడుగుతున్నా. ఎవరైనా ఒక్క ఎమ్మెల్యే రేపు చెప్పగలుగుతారా నా దగ్గర బెల్ట్ షాప్ లేదు అని? అంతేకాకుండా రైతులకు ఇబ్బంది లేకుండా యూరియా ఇవ్వగలుగుతామని చెప్పగలిగే ఏదైనా ఒక సందర్భం ఉందా అని అడుగుతున్నాను. నిన్న మీటింగ్ పెట్టుకుని ఈరోజు పెద్ద పేజీల్లో వేస్తారు, ఫోన్ చేస్తానే యాభై వేల టన్నుల యూరియా వస్తుందని. మూడు నాలుగు నెలల రైతులు ఇబ్బంది పడే సందర్భం ఉంది. ఫోన్లో మీరు ఇంతకుముందు ఎందుకు చేయలేకపోతున్నారు? మాకు ఈ ప్రాంతంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. జీడిపల్లికి సంబంధించి are and are package రాలేదు మొత్తం వెలుగు ఉరవకొండ నియోజకవర్గంలో. అంతేకాకుండా ఇక్కడ నుంచి నేను మొన్న చెప్పినట్లుగా కుప్పం నీళ్లు తీసుకెళ్లారు. మేము కుప్పం కాకుండా మీరు ద్వారా మాకు రీచ్ దానికి గా మా అడుగుతున్నా. రేపు నూట పద్నాలుగు చెరువులు బీటీపీదే, are and ఆర్ది. అక్కడ సీమలలో కూడా రైతులకు ఇప్పటికి కూడా అది కూడా ఇవ్వని పరిస్థితి ఉంది. రిజర్వాయర్ కింద రైతాంగం చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ముఖ్యంగా ఎంత దారుణంగా ఉందంటే పరిస్థితి చాలా ఇబ్బంది ఉంది. కేవలం తెలుగుదేశం వాళ్ళకు కూడా దొరుకుతుందని నేను అనుకోవట్లేదు. ఇందాక అన్న అక్కడ వాళ్ళు వేసుకొని ఆ పసుపచ్చ కండువాలు వేసుకొని యూరియా ఎత్తుకపోతున్నారట. ఎంత ఏం జరుగుతుందో చూడండి. అందువల్ల రేపు ఇక ఈ ప్రాంతం నుంచి తీసుకుపోయే ప్రతి వాళ్ళకు కూడా ఇతనికి నీళ్ళు ఎప్పుడు ఇస్తారనేది అండి, యూరియా ఎప్పుడు వస్తుంది అనేది అడిగి గిట్టుబాటు ధరలు ఎప్పుడు చూసుకోండి. అలాగే మీ గ్రామాల్లో బెల్పుల్లో పెట్టి వాళ్ళు ఎలా మందు దోచు ద్వారా డబ్బు దోచుకుంటారో తెలియజేస్తున్నాను. మొత్తం రాష్ట్ర ప్రభుత్వం వస్తుంది కాబట్టి, అందరి మంత్రులు వస్తున్నారు కాబట్టి, ఇతని నుంచి ఆర్డిటి మూత స్థితిలో ఉంది. దాన్ని ఎప్పుడు తీసుకొస్తారో నేను అడుగుతున్నాను. దాన్ని రెన్యువల్ ఒక పేపర్ తీసుకురాలేకపోయారు. ఈ ప్రాంతంలో మీకు స- ప్రభుత్వానికి వేసిన ఓటు శాపంగా మారిందని తెలియజేస్తున్నారు. మీకు వేశారు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, రైతులు ఇబ్బంది పడుతున్నారు, మహిళలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, అలాగే యువకులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీరు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇవాళకి కూడా మీరు ఎక్కడ ఒక బోర్ వేసి చిన్న సందర్భం లేదు, ఒక రోడ్డు మీద మమ్మల్ని నడిపించిన సందర్భం లేదు, ఒక లక్షణ సందర్భం. సంవత్సరం రోజులు అయిపోయింది, సూపర్ చెప్తున్నారు కూడా మా ప్రాంతానికి పెద్ద ఉపయోగం లేదు. మీరు ఏం చెప్పదలుచుకున్నారో చెప్పే వాటిని అన్నిటి కూడా ఇవి కూడా దృష్టిలో పెట్టుకొని, జగనన్న ఇంతకుముందు ఏం చేశాడో మీరు గ్యారంటీగా ఏం చేస్తున్నారంటే మోసం చేస్తున్నారు. అందువల్ల అన్న చెప్పినట్లుగా రైతాంగానికి అంతా కూడా కడుపు మండుతూ ఉంది. మీరు ఇవ్వకపోతే ఖచ్చితంగా ధర్నాలు ఉధృతం చేస్తాం. నిజంగా కూడా యూరియా యూరియా గోడౌన్లు ఎక్కడ ఉన్నాయో దాన్ని తరలకుండా కూడా. జగన్.